హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో నేను ముందుకు వచ్చాను. ఈ వీడియో వల్ల మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అవేంటో తెలియాలంటే మీరు వీడియో చివరి వరకు చూడాలి. ఈ రోజు ఏంటంటే ఒక వంట అయితే నేను చేయబోతున్నాను. అది కూడా ఏంటంటే మునగాకు పప్పు అన్నమాట. మునగాకుతో పప్పు ఎలా చేసుకోవాలి, అలాగే దాని కాంబినేషన్లో ఒక టమాటా రోటి పచ్చడి అయితే చేయబోతున్నాను. ఈ రెండు కూడా ఇదే వీడియోలో చూద్దురు. అలాగే లాస్ట్లో ఈ రెండు టేస్ట్ ఎలా ఉన్నాయో కూడా నేను తిని మీకు చెప్తాను. సో ఎలా వచ్చింది, ఆ రెసిపీ ఏంటి, ఎంత సింపుల్గా చేసుకోవచ్చు ఇవన్నీ తెలియాలంటే మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. ముందుగా ఒక గిద్ద పప్పు తీసుకొని దాన్ని కడుక్కొని కుక్కర్లో వేసుకోండి. దానికి సరిపడా నీళ్ళు కూడా పోసుకోండి. దాంట్లో పసుపు, ఉప్పు, కారం, ఒక టమాటా, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ దాన్ని ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా మొత్తం వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోండి. ఒక ఐదు ఆరు విజిల్స్ వరకు రావాలి. ఈలోపు మనం టమాటా పచ్చడికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేసుకో. పొయ్యి మీద బాండి పెట్టేసాను. దాంట్లో ఐదు టమాటాలు, అంటే పచ్చిమిరపకాయలు మాత్రం మీరు స్పైస్ లెవెల్ని బట్టి మీరు ఎంత తినగలరో అంతవరకు వేసుకోండి. నేనైతే నల్లకాయలు ఒక పదిహేను వరకు వేసుకున్నాను. కాయలు పచ్చిగా ఉంటే మీకు పచ్చడి అనేది చాలా టేస్ట్ వస్తుంది. నాదైతే కొంచెం పండుకాయలు ఉన్నాయన్నమాట. సో మీరు పచ్చికాయలు ప్రిఫర్ చేయండి ఎక్కువ. మనకి పక్కన పప్పు కూడా ఇప్పుడే విజిల్స్ వస్తూ ఉన్నాయి. టమాటాలు పచ్చిమిరపకాయలు మధ్య మధ్యలో మీరు తిప్పుకుంటూ ఉండాలి చూసుకొని, అడుగంటకుండా. మనకి పప్పు అయితే దాదాపు ఏడెనిమిది విజిల్స్ వరకు వచ్చేసింది. ఇది మనకు ఏం చేయాలంటే ఫస్ట్ ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడకాలి. నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం దీంట్లో ఒక ఆకు అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ముందు విజిల్ మొత్తం తీసేసుకోండి. విజిల్ మొత్తం తీసేసుకున్న తర్వాత దీంట్లో మనం మన మునగాకు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనిలో ఇప్పుడు మనం ఫ్రెష్గా కోసి పెట్టుకున్న మునగాకునైతే పక్కన పెట్టుకున్నాం. మనం దాదాపు ఒక రెండు కప్పుల వరకు ఉంటుంది ఇది.
గ్లాస్ కందిపప్పులోకి నేను దాదాపు రెండు కప్పుల వరకు మునగాకు అయితే పెట్టాను. అలాగే దీంట్లో ఇప్పుడే మీరు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోండి. చింతపండును కొంచెం నీళ్ళు లేవు కాబట్టి కొంచెం నీళ్ళు కూడా పోసుకుంటున్నాను నేను. మనం ఈ చింతపండు లేకపోతే మునగాకు అనేది చివరిలో ఎందుకు వేసుకోవాలి అంటే, ముందే వేసుకోవటం వల్ల మనకి పప్పు అయితే ఉడకదు. మనకి పప్పు ఆకు పెట్టిన తర్వాత కూడా దగ్గర దగ్గర ఒక ఐదు విజిల్స్ అయితే వచ్చినాయి. ఇంకా కాసేపు నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఒక పావు గంట వరకు మనం ఈ కుక్కర్ని కదిలీకుండా పక్కన ఉంచేస్తే ఆ విజిల్ అయితే పోతుంది. ఆ ఈ లోపు లోపల ఉన్నటువంటి పప్పు కావచ్చు, ఆకు కావచ్చు, అన్ని కూడా సాఫ్ట్ అయిపోతాయి. ఆ తర్వాత మనం దాన్ని మెదుపుకుందాం. టమాటా పచ్చిమిరపకాయలు కూడా మనకి ఆల్మోస్ట్ సాఫ్ట్ అయిపోయినాయి. సో మూత పెట్టేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాలు అయితే వీటిని ఇంతే వదిలేద్దాము. చల్లగా అయిన తర్వాత మనం రోట్లో వేసుకొని చట్నీ అయితే నూరుకుందాం. చూసారుగా మొత్తం సాఫ్ట్ అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని మెదిపేసుకుంటే తాలింపు పెట్టుకోవచ్చు. పప్పు చూసారు కదా, చాలా బాగా ఉడికిపోయింది. మంచిగా మెదుపుకుందాం దీన్ని. మీకు ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఇప్పుడే ఒకసారి చూసుకోండి. చూసుకుంటే ఇప్పుడు కానీ లేదంటే తాలింపు వేసుకునే టైంలో కానీ మనం ఉప్పు కారాలు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. పెద్దగా ఏమీ మనం ఎనుపుకోవాల్సిన అవసరం కూడా లేదు. చూసారా, చాలా సాఫ్ట్ అయిపోయింది మొత్తం. మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు తాలింపు వేసిన తర్వాత పప్పుని మీరు పొయ్యి మీదే ఉంచండి, కొంచెం ఉడకనివ్వండి. మళ్ళీ ఆ ఆయిల్ అనేది, ఆ పచ్చిదనం అనేది మొత్తం కూడా మనకి ఆయిల్లో ఏగటం వల్ల పచ్చిదనం మొత్తం పోతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, మన పప్పు అయితే మామూలుగా లేదు. మీకు స్మెల్ అర్థం కాదు కాబట్టి వీడియోలో మీకు తెలియట్లేదు, కానీ స్మెల్ అయితే సూపర్ వస్తుంది. పప్పు ఆల్మోస్ట్ ఇక మన ఉడికిపోయింది, మనం ఆపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక దీంట్లో కొంచెం జీలకర్ర, ఒక్క కొంచెం ధనియాలు, ఇంకా అలాగే ఒక చిన్నులపై సుమారు రెబ్బలు అయితే వేసుకున్నాను. ఫస్ట్ మనం వీటిని కచ్చపచ్చగా కొంచెం దంచుకుందాం. అయితే మనం కొంచెం కచ్చపచ్చ దంచుకుందాం. ఇంక ఇప్పుడు ముందుగానే మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి టమాటాలు, పచ్చిమిరకాయలు అయితే రోట్లో వేసాను. చిన్నగా దంచాలి, గుర్తుపెట్టుకోండి. ముఖాన్ని చిందిందంటే మాత్రం మామూలు మంట పుట్టదు. పచ్చిమిరపకాయలు కదా, కొంచెం చిన్నగా సాఫ్ట్గా జెంటిల్గా మీరు దంచుకోవాలి, నూరుకోవాలి. కాస్త సుమారుగా మెదిగిన తర్వాత మీరు ఎంత కావాలనుకుంటున్నారో అంత ఉప్పు వేసుకొని, అయితే కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. కళ్ళు ఉప్పు ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్త చూసేసుకోండి. సాల్ట్ అయినా కానీ ఏదైనా మీ రుచికి సరిపడా వేసుకోండి.
చూసారు కదా, మనకి కచ్చా పచ్చగా వచ్చింది. రోడ్డు పచ్చడి అంటే మనకి ఇలాగే వస్తుంది, మిక్సీలో లాగా మీకు మెత్తగా కాటికలాగా అయితే రాదు. తీస్తున్నాం మనం రోట్లోంచి పక్క తీసేసుకుందాం. ఇంకా ఆల్రెడీ గ్యాప్లో నేను అన్నం కూడా పెట్టేశాను పొయ్యి మీద, అన్నం కూడా ఉడికేస్తుంది. ఇంకొక విజిల్ వచ్చిందంటే అన్నం కూడా ఆపేసేసుకొని మనం మునగాకు పప్పు అలాగే టమాటా రోటి పచ్చడిని ఒక పట్టు అయితే పట్టచ్చు. నాకైతే మీతో మాట్లాడుతుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. టేస్ట్ మాత్రం next level, combination next level అనిపిస్తుంది నాకైతే. దాంట్లో అయితే ఎట్లాంటి డౌట్ లేదు.
ఇక ఆఖరి ఘట్టానికైతే వచ్చేసాము. మన మునగాకు పప్పు రోటి పచ్చడి అయితే తీసుకొని వచ్చేసాను. వేడి వేడి అన్నం పెట్టుకుని నేను కూర్చున్నాను. ఎలా ఉందో చెప్పడానికంటే ముందు మునగాకుతో వచ్చేటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఏంటో మనం తెలుసుకుందాం అనమాట. మునగాకు వల్ల మీకు బోలెడని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మీ బోన్ హెల్త్కి యూజ్ అవుతుంది, మీ కంటి చూపు మెరుగుపరుస్తుంది, అలాగే మీకు బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసి మీరు వెయిట్ లాస్ అవ్వడానికి యూజ్ అవుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉంటుంది, అలాగే లివర్ని ప్యూర్ చేస్తుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. ఇంకా మీకు కాల్షియం, ఐరన్ వల్ల మీకు బోన్స్ అయితే స్ట్రాంగ్ అవుతాయి. మీరు మెయిన్ పిల్లలకి ఈ మునగాకు పప్పునైతే అలవాటు చేశారంటే వాళ్ళకి మంచి ఆరోగ్య ప్రయోజనాలు అయితే దక్కుతాయి. అలాగే మీరు కూడా, అంటే వయసుతో సంబంధం లేదు, ఎవరైనా తినొచ్చు. మీరు ఈ మునగాకుని కనుక మీ డైట్లో భాగం చేసుకుంటే కనుక మీరు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం అయితే చాలా వరకు తగ్గిపోతుందనే చెప్పాలి. అంటే ఏదైనా కానీ మీరు విడిగా తింటేనే మీకు దాని ప్యూర్ అనేది, ప్యూర్ టేస్ట్ అనేది అయితే తెలుస్తుంది. అందుకనే ముందు నేను టమాటా పచ్చడి కొంచెం చూస్తాను. సరిగ్గా ఉంది. నేను కావాలని స్పైసీగా చేశాను దీన్ని. నోట్లో పెట్టుకోగానే టక్మన్ తగిలిందనమాట ఆ స్పైసు. ఘాటు ఘాటు అంటాం కదా, నషాలానికి తగిలేసింది ఆ ఘాటు మాత్రం. మీరు సిటీల్లో ఉండి జంక్ ఫుడ్స్కి అలవాటు పడ్డోళ్ళు అయితే ఒక్కసారి ఈ ఘాటు నషాలానికి తగలంగానే ఎక్కడికి వెళ్ళిపోతే మీ రుచి గుళికలు అనేవి ఒక్కసారి యాక్టివేట్ అవుతాయి అనమాట, టేస్ట్ బడ్స్. ఇంకా మన స్టార్ ఐటము మునగాకు పప్పు కూడా కలుపుకొని ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. నెక్స్ట్ లెవెల్లో ఉంది, నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది నిజంగా. మీకు ఆ పులుపుదనం అనేది తగులుతూ ఉంటే భలే ఎంజాయ్ చేస్తారు టేస్ట్ని. ఇక మన ఘాటుగా ఉన్నటువంటి టమాటా రోటి పచ్చడి, పుల్ల పుల్లగా ఉన్నటువంటి మునగాకు పచ్చడిని సమపాళలో సరిగ్గా కలుపుకొని నోటి నిండుగా మనసు నిండుగా తిని ఎలా ఉందో చెప్తా. మామూలు టేస్ట్ కాదు. బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు అన్నీ బక్వాస్ ఇటు ముందు. బా కాంబినేషన్ అదిరిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి మునగాకు పప్పు. మీకు ఎలా వచ్చింది, మీకు ఎలా అనిపించింది కూడా నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఇంకా మీకు ఇలాంటి రెసిపీస్ ఏమన్నా కానీ ట్రెడిషనల్ కావచ్చు, లేకపోతే కొత్త కొత్తగా చేసుకునేటువంటి కావచ్చు, ఏవైనా కానీ మీకు ఏం కావాలన్నా, మీరు ఏం తినాలనుకున్నా అది ఎలా ఉండిద్దో చేయాలన్నా నాకు కనుక చెప్తే నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. అలాగే అది ఎలా ఉందో కూడా, ఎలా వచ్చిందో కూడా ఫీడ్బ్యాక్ కూడా నేను మీకు చెప్తానమాట. మీకు ఏం తినాలనిపించినా నాకైతే కామెంట్ చేయండి. మీరు మునగాకు పప్పు ట్రై చేయండి, రోటి పచ్చడి టమాటా కూడా కుదిరితే ట్రై చేసి రెండు కాంబినేషన్ ఎలా అనిపించింది, పప్పు ఎలా అనిపించింది, మీకు ఎలా వచ్చింది అవి కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేశారంటే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మీరైతే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకొని వాళ్ళకు కూడా హెల్త్ బెనిఫిట్స్ అందేలాగా చేయండి.